అంతరిక్షం నుండి రాత్రి సమయంలో శాటిలైట్ ద్వారా చిత్రించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చిత్రం ఇది. ఈ పటం మన రాష్ట్రానికి సంబంధించి అనేక విశేషాలను గుర్తుకు తెస్తుంది. రాష్ట్ర పటంలో వెలుగుతూ కనిపించే దృశ్యాలు అనేక ప్రధాన నగరాలను, పట్టణాలను గుర్తుకు తెస్తాయి. పటంలో కనిపించిన వెలుగు బిందువుల ఆధారంగా మన రాష్ట్రంలోని ప్రధాన నగరాలు, పట్టణాలు, పారిశ్రామిక ప్రాంతాలు, ఓడరేవులను గుర్తించడం జరిగింది. మరింత సూక్ష్మంగా పరిశీలిస్తే మన రాష్ట్రంలోని ఇతర ప్రధాన పట్టణాలు, పారిశ్రామిక ప్రదేశాలు, ఓ మోస్తరు పట్టణాలను కూడా ఈ పట సహాయంతో మనం గుర్తించవచ్చు. ఈ పటం మన రాష్ట్రంలోని ప్రధాన పట్టణాలను, నగరాలను గుర్తించడానికే కాకుండా ఇతర అనేక ప్రధాన అంశాలను విశ్లేషించేందుకు కూడా ఉపయోగపడుతుంది. సముద్ర తీరం వెంబడి ఉన్న తీర ప్రాంతం వెంబడి ఉన్న వెలుగు బిందువులు రాష్ట్ర దక్షిణ సరిహద్దు తడ నుండి ఉత్తర కొసలోని శ్రీకాకుళం వరకు తీరం వెంబడి ఉన్న ప్రధాన పట్టణాలు, నగరాలు, ఓడరేవులను గుర్తించడానికి ఉపయోగపడతాయి. ఈ వెలుగు రేఖలు కోస్తాంధ్రలో జనసాంద్రత ఎక్కువగా ఉన్నది అనే విషయాన్ని కూడా మనకు తెలియజేస్తుంది. ఈ వెలుగు రేఖలు రాష్ట్రంలోని ప్రధాన జాతీయ రహదారులను కూడా గుర్తుకు తెస్తాయి. జాతీయ రహదారులు వెంబడి ఉన్న ప్రధాన పట్టణాలను మనం సులభంగా గుర్తించవచ్చు. ప్రధానంగా కోస్తా వెంబడి ఉన్న 16వ నెంబర్ జాతీయ రహదారి ఇందులో స్పష్టంగా కనిపిస్తుంది. ఈ పటంలో రాయలసీమలో ఉన్న ప్రధాన పట్టణాలను, నగరాలను స్పష్టంగా చూడవచ్చు. ఈ పటంలోని వెలుగు బిందువుల ఆధారంగా మీరున్న ప్రాంతానికి సమీపంలో ఉన్న ప్రధాన పట్టణము, నగరాలు సులభంగా మీరు గుర్తించే వీలున్నది. విద్యార్థుల పఠ నైపుణ్యాలకు ఇటువంటి పటాలు కూడా ఉపయోగపడతాయి.